అంగన్వాడీల ఇరవై రెండవ రోజు నిరసన, దున్నపోతుకు సమస్యలపై వినతి పత్రం సమర్పణ. పెదపూడి మండల కేంద్రంలో అంగన్వాడీల నిరవధిక సమ్మె ఇరవై రెండు రోజుకు చేరింది. ఈ రోజు అంగన్వాడీల జిల్లా నాయకురాలు ఎం రాజేశ్వరి ఆధ్వర్యంలో మండల కేంద్రం టెంట్ వద్ద అంగన్వాడీల సమస్యల విజ్ఞాపన పత్రాన్ని దున్నపోతుకు సమర్పించి జగన్కి సమస్యలు విన్నవించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈరోజు అంగన్వాడీ హెల్పర్ రామలక్ష్మి కుమారుడు సాయి కిరణ్ నూట యాభై ఆహారపు పొట్లాలను అంగన్వాడీ సమ్మెలో పాల్గొన్న అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలకు అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా సాయి కిరణ్ మాట్లాడుతూ పేద కుటుంబాల పిల్లలకు, గర్భిణీలకు సేవ చేస్తున్న అంగన్వాడీ అక్కలు చెల్లెమ్మలకు తగిన పారితోషికం ఇవ్వకుండా ప్రభుత్వమే ఇరవై రెండు రోజుల పాటు సమ్మె కొనసాగటానికి కారణమని, ఇది చాలా దారుణమైన విషయమని, జగన్ నిరంకుశత్వానికి నిదర్శనంగా ఉందన్నారు. జగన్ వెంటనే వారి సమస్యలు పరిష్కరించకపోతే ప్రజలు కూడా సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేసి ప్రభుత్వానికి నిరసన తెలియజేసే పరిస్థితులు ఉత్పన్నమవుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉప్పపు ఉప్పలపు సాయి, నాగలక్ష్మి, బాపిరత్నం, సత్యవతి, సూర్యకళ, కనకదుర్గ, సత్యవతి, మేరీ రత్నం, సాయిలక్ష్మి, గీతారాణి, శ్యామల, బాంధవి, శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో అంగన్వాడీల సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఇరవై రెండు రోజులు కావస్తున్న ప్రభుత్వం పట్టించుకోకుండా రోడ్డున పడేసిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ ఈ పరిస్థితిని ఇంతవరకు తీసుకొచ్చి ప్రభుత్వం ఈనాటికి కూడా ఎలాంటి మా డిమాండ్ల మీద ఎలాంటి స్పందన లేకుండా, ఒక నిర్ణయం చేయకుండా చర్చలకు పిలిచి వెనక్కి పంపిస్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని దున్నపోతుతో పోలుస్తూ ఈరోజు దున్నపోతుకి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. మా సమస్యలన్నీ పరిష్కరించాలని కోరడం జరిగింది. అదేవిధంగా మేము అడిగేది కనీస వేతనం, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయమంటున్నాం. రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, కానీ ఈనాటికి కూడా మన రాష్ట్రంలో అమలు చేయడం లేదు. అదేవిధంగా ఫేస్ యాప్ని కూడా రద్దు చేయమని అడుగుతున్నాం. దీనివల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రీ స్కూల్ని బలోపేతం చేసే విధంగా నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడా ఏ రాష్ట్రంలోని కూడా అమలు చేయని నూతన విద్యా విధానాన్ని మన రాష్ట్రంలో మాత్రమే మన ముఖ్యమంత్రి గారు మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఖండిస్తున్నాము. అదేవిధంగా మేము మా సమస్యల పట్ల పరిష్కారం కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుతిరిగేది లేదు. ఐదో తేదీ మీకు లాస్ట్ డేట్ ఇచ్చాము, ఆ లోపు మీరు సమ్మె విరమించకపోతే మేము చర్యలు తీసుకుంటామని అధికారులు నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఒత్తిడికి మేము లోనవ్వం, ఎలాంటి బెదిరింపులకి కూడా మేము తలొగ్గమని ఈ సిఐటియు నీడలో మేము మా సమ్మె డిమాండ్స్ అన్ని నెరవేర్చుకునే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, మరింత ఉధృతం చేసి రేపు కలెక్టరేట్ని ముట్టడిస్తా ఉన్నామని తెలియజేస్తూ మండల కన్వీనర్ రాజేశ్వరి.